ఒకప్పుడు వారాలలో అంటే సోమవారం నుంచి ఆదివారం వరకు ఈ వారం ఈ పని చేస్తే బాగుంటుంది, పలానా మంగళవారం నాడు బయటికి వెళ్ళాలంటే ఆ పని చేయొద్దు, పలానా శనివారం రోజు ఈ పని చేయాలి, ఇంట్లో వస్తువులు వేరే వాళ్ళకి ఇవ్వద్దు, శుక్రవారం వచ్చిందంటే ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మిని బయటికి ఇవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు రెంట్ కట్టాల్సి వచ్చినా ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వచ్చినా కూడా శుక్రవారం నాడు బని మా డబ్బును అనేది ధనాన్ని అనేది మన ఇంట్లోనే పెట్టుకోవాలంటారు. నిజంగా ఇవన్నీ ఒకప్పుడు చెప్పిన మాటల్ని ఇప్పటివరకు నమ్మొచ్చు అంటారా? ఇవి నిజంగానే మన జీవితంలో మార్పులు తీసుకొస్తాయి?
చూడండి, మన పెద్దలు చెప్పినటువంటి విషయాలు మంచి కోసమే చెప్పారు. ఎందుకు ఇవ్వద్దు అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మనకి ఒక్కొక్క వారం ఒక్కొక్క దానికి, ఇప్పుడు ఆదివారం ఉందనుకోండి, ఆదివారం సూర్యారాధనకి ప్రధానం. అసలు ఆదివారం రోజు మాంసాహారాన్ని తినకూడదని శాస్త్రం చెప్పింది. ఆదివారం మాంసాహారం, స్త్రీ సంఘం, అలాగే మద్యపానం ఇవన్నీ నిషేధించారు. కానీ ఈ రోజుల్లో ఆదివారం మాంసాహారం తినకుండా ఎంత ఎంతమంది ఉంటున్నారు?
తినని వాళ్లే లేరు.
ఒకటి. అలా ఆచరించినటువంటి వారికి ఆదివారం మాంసాహారం జోలికి వీటికి వెళ్లకుండా ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా ఆరోగ్యం బాగుంటుంది. కానీ ఎంతమందికి ఆరోగ్య సమస్య వస్తున్నాయి? రెండోది, సోమవారం శివారాధన చేసినటువంటి వారికి మనశ్శాంతి లభిస్తుందని శాస్త్రం. అంటే మిగతా రోజులు చేయకూడదని కాదు, నిత్యం చేసుకోవాలి, కనీసం సోమవారం చేసుకున్నట్లయితే. ఎందుకు? చంద్రుడికి సంబంధించినటువంటి వారం, ఆ రోజు ఈశ్వరుడికి పాలతో కానీ ఎక్కడైనా అభిషేకం చేసుకుంటే మనశ్శాంతి కలుగుతుందని. మంగళవారం శుక్రవారం మనకి అప్పు చేయొద్దు, అప్పు ఇవ్వద్దు, డబ్బులు ఇవ్వద్దు అంటారు. ఎందువల్ల? ఎందుకంటే ఆ రోజుల్లో కనుక ఇస్తే, మంగళవారం కనుక మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రాదని. అలాగే శుక్రవారం అయితే లక్ష్మి మన దగ్గర నుంచి వెళ్ళిపోతుందని. దీని దీని అర్థం ఏంటంటే కొంచెం అలాంటి రోజుల్లో అలాంటి సమయంలో చేయొద్దు, మిగతా రోజుల్లో చేసుకోమన్నారు. ఇలాంటివి ఆచరించడంలో దోషమేమీ లేదు. పైగా అప్పుల్లో ధనాన్ని కొంచెం ఉన్న డబ్బుని ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు దాని ప్రకారం పెట్టుకునేటువంటి విషయాలు. సో దీంట్లో ఎలాంటి దోషం లేదు. కానీ అలా ఆచరించుకోవడం వల్ల మంచి కానీ చెడు కాదు. ఇక బుధవారం అంటారు, బుధవారం తల స్నానానికి క్షవర కర్మలకి బుధవారం మంచిది. ప్రాణం పోయినా మంగళవారం శనివారం మనం క్షవరం వంటివి చేసుకోకూడదు, నిషేధించారు. ఏ శుభకార్యం చేసుకోవాలన్నా శుభకార్యాలకి ఏదైనా ప్రశస్తమైన వారాలు అంటే బుధ, గురు, శుక్రవారాలు. ఈ మూడు కొంచెం తప్పితే సోమవారం, ఇది కూడా ఇబ్బందిగా అయితే ఇంకా ఆదివారం. ఈ ఐదు రోజులు. శనివారం మంగళవారాన్ని విడిచిపెట్టమన్నారు. ఏడు రోజుల్లో రెండు రోజులు వచ్చి ఐదు రోజులు ఇచ్చినప్పుడే మీరు ఆ ఐదు రోజులు చేసుకోవడంలో ఇబ్బంది ఏమిటని నా అభిప్రాయం.
మరి శుక్రవారం నాడు ఏదైనా ఎవరికైనా ఇవ్వాల్సిన అవసరం వచ్చింది, నిజంగానే ఆ రోజు డబ్బు మన చేతిలోంచి వేరే వాళ్ళకి వెళ్ళినంత మాత్రాన మార్పులు వస్తాయి.
చూడండి, మీరు దై నిత్యం ఉండేటువంటి ఖర్చులు చేసుకోవడంలో ఇబ్బంది లేదు. కానీ ఎవరైనా అప్పు అడగడానికి వచ్చో లేదా మీ ఎవరైనా మీ మీ దగ్గర అప్పు కోసం వచ్చినప్పుడు ఇవ్వకుండా ఉండడం మంచిది. దాంట్లో అలా చేయడం వల్ల మంచిది. మీకు నిత్యం శుక్రవారం ఏదో ఇంట్లో అవసరం వచ్చి ఏదో సామాన్లు కొనుక్కోవాలి, ఏం చేయాలి, దానికి ఇలాంటి నియమాలు ఏమీ అవసరం లేదు.
ఏం అవసరం లేదు. ఇంకొకటి కూడా చెప్పేవాళ్ళు అప్పట్లో, అంటే కూరగాయలు, అంటే తోటకూర ఈ ఈ ఆకులు ఉంటాయి కదా, వీటిని కూడా శనివారం నాడు కొన్ని వారాలు మాత్రమే కొనాలి, ఇంకా బాగుంటుంది, కొని తింటే బాగుంటుందని ఒక ఆచారం ఉంటుండేది. ఇంట్లో నిత్యం వాడే ఆయిల్ని శనివారం కొనకూడదు అంటారు, ఎందుకని? దానికి ఏమైనా రీజన్ ఉందా?
ఇది శనివారం నూనెని కొనకూడదు అనేది సరైనటువంటి విధానం కాదు. కానీ శనివారం రోజు అసలు నూనెని మనం ఒక చేత్తో ఒకటి తీసుకోకూడదు, నూనెని మనం దానంగా స్వీకరించకూడదు. ఈ రెండు మాత్రం నియమాలు ఉంచుకోవాలి. మనం ఏ వస్తువుని దానముగా తీసుకోకూడదు. దానం ఎవరు స్వీకరించాలి అంటే ఎవరైతే ఆ పట్టినటువంటి దానాన్ని విడిపి విడుచుకునేటువంటి శక్తి ఉందో. ఎందుకంటే ఆ దానం విడుచుకునేటువంటి శక్తి అంటే అంత అనుష్ఠానం చేసి ఆ అమ్మవారిని కానీ లేదా ఈశ్వరుడిని కానీ అంత అనుష్ఠానం చేసి ఆ అనుష్ఠాన బలంతో దాని ఆ దానం వల్ల పట్టినటువంటి ఆ దోషం ఏదైతే ఉందో అది తొలగించుకునేటువంటి శక్తి ఉన్నవాడే ఆ దానం తీసుకో.